Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే విషయాల గురించి, అలాగే ఈ రాశి వారికి వారి జీవితంలో ఉన్న ఒక శత్రువు కారణంగా వారి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఏ దేవత ఆరాధన చేయడం ద్వారా వారికి ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వృషభ రాశిలో జన్మించిన వారు తమ జీవితంలో అన్ని విషయాలలోనూ సక్సెస్ని పొందుతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు వారు ఉన్న ఏ రంగంలోనైనా తమతో పోటీగా ఉన్న వారిపై తమ తెలివితేటలతో విజయాలను పొందుతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు తమ అందంపై ఎక్కువ శ్రద్ధను చూపిస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు అలంకార ప్రియులుగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఏ విషయాన్ని అయినా తమ మనసులో దాచుకోకుండా ప్రతి విషయాన్ని బయటకు చెప్పేస్తారు. అంటే ఈ రాశి వారు ముక్కుసూటిగా మాట్లాడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి దానగుణం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఈ రాశి వారు ఎక్కువగా పేదవారికి దాన ధర్మాలను చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి ఓర్పు కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు తమ జీవితంలో చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలను అనుభవిస్తారు. అలాగే వీరికి మధ్య వయసు వచ్చేసరికి వీరి జీవితంలో విజయాలను పొందుతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి వివాహం జరిగిన తర్వాత వారి జీవితం ఎంతో అభివృద్ధి చెందుతుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి పొగడ్తలంటే అస్సలు ఇష్టం ఉండదు. అలాగే వీరికి ఆర్థిక క్రమశిక్షణ ఎక్కువగా ఉంటుంది. అందుకే అనవసరమైన ఖర్చులను చేయడానికి ఇష్టపడరు. డబ్బును పొదుపుగా వాడతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు తమ జీవితంలో ప్రతి విషయంలోనూ స్వతంత్రం నిర్ణయాలను తీసుకుంటారు. అలాగే ఈ రాశి వారికి తన కుటుంబంలో ఆజాత శత్రువు ఉన్నాడు. అతని కారణంగా మీరు మీ జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటారు. మీ జీవితంలో ఉన్న ఆ శత్రువు మరెవరో కాకపోవచ్చు, మీ సోదరి అయినా లేక మీ సోదరుడైనా, లేకపోతే మీ పిల్లలు, లేకపోతే మీరు వ్యాపారం చేసే భాగస్వామి, ఇలా ఎవరైనా కావచ్చు. మీకు వారి కారణంగా రాబోయే రోజులలో మీ జీవితంలో మనశ్శాంతి ఉండదు. అంతేకాకుండా మీరు వారి కారణంగా మీ జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే వీరి కారణంగా మీ జీవిత భాగస్వామితో మీకు గొడవలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా వీరి కారణంగా మీ ప్రాణ స్నేహితులు కూడా మీకు దూరం అవుతారు. అందువల్ల మీరు అటువంటి వారిని ముందుగా గుర్తించి వారికి దూరంగా ఉండడం మంచిది. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారు ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి ఆలయంలో నేతి దీపాన్ని వెలిగించడం ద్వారా మీ ఉద్యోగం మరియు వ్యాపారం అలాగే మీ జీవితంలో ఉన్న అన్ని సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఈ రాశి వారు ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన చేయడం ద్వారా మీకున్న శత్రువులందరూ మిత్రులుగా మారిపోతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే విషయాల గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.